హాయ్ అండి, ఇవేంటనుకుంటున్నారా? పనసతొనలండి. కొన్ని ప్రాంతాల్లో సంపెంగ పూలు అంటారు, మన ప్రాంతంలో అయితే పనసతొనలు అంటారు. వీటిని చాలా ఈజీగా తయారు చేయొచ్చు, స్వీట్గా క్రిస్పీగా ఉంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి.
ఒక కప్పు తీసుకుని ఇందులోకి మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోండి. చూడండి, కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోండి, అలాగే కొంచెం నూనె. చూడండి, చిటికెడు సాల్ట్ ఎంతో వేసుకోవద్దు, చిటికెడు, ఎందుకంటే టేస్ట్ కోసం. కొంచెం ఆయిల్ పోసుకుని పిండికి ఆయిల్ బాగా పట్టేలాగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకుందామండి. చూడండి, ఇలా పట్టించేస్తాం కదా. ఇప్పుడు వాటర్ పోసుకుని చపాతీ ముద్దలా కలిపేసుకుందాం. కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోండి, ఒక్కసారి పోయొద్దు, ఎందుకంటే పిండి జురుగైపోతుంది కదండి. మనం చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చన్నీళ్ళనండి, హాట్ వాటర్ ఏం కాదు. చూడండి, ఇలా చపాతీ ముద్దలా కలిపేసుకున్నాం కదా. 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకుని అప్పుడు చపాతీలా చేసుకుందాం.
10 నిమిషాల తర్వాత పిండి అయితే ఇలా ఉందండి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకుని చపాతీలాగా చేసేసుకుందాము. చేసేసుకుని పనసతొనల్ని రెడీ చేసుకుందాం.
కొద్దిగా పిండిని తీసుకుని రౌండ్ బాల్లా చేసుకోవాలి. ఇలా చేసుకుని చపాతీలాగా చేసుకోవాలి. వీడియో నేనే తీయడం వల్ల చపాతీ చేశాక మీకు చూపిస్తాను. ఈ పిండి ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేవారైతే తడి క్లాత్ని వేసుకోండి, పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఇలా పిండి చల్లుకుని ఇప్పుడు చపాతీ లాగా చేసేసుకుందాము. చపాతీ చేసి మీకు చూపిస్తాను. చూడండి, చపాతీలా అయితే చేసుకున్నాం కదా. మందమేం అవసరం లేదండి, వీలైనంత పలచగా చేసుకోండి. ఇప్పుడు ఇలా చేసుకున్నాక మనం ఏం చేయాలంటే వీటిని ఇలా చాకుతో ఇలా నిలువుగా ఇలా కట్ చేసుకోవాలి నిలువుగా.
మీరు ఈ పనసతొనల్ని చిన్నగా అయితే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా అయితే పెద్దగా చేసుకోవచ్చు. ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఫోల్డ్ చేసేసుకుందాం.
చూడండి, ఇలా కట్ చేసేసుకున్నాం కదా, ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని
ఈ పనసతొనలు ఎవరైనా ఈజీగా చేసేవచ్చండి. మనం ఎలాగ చపాతీ చేసుకుంటాం, అందరికీ వచ్చు చపాతీ చేయడం. ఇలా నాట్లు పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని డీప్ ఫ్రై చేసేసి పంచదార పాకంలో వేస్తే పనసతొనలు చాలా ఈజీగా చేసేవచ్చు. ఒకసారి అస్సలు రాని వాళ్ళు కొద్దిగా పిండి తీసుకుని చిన్నగా ట్రై చేసేయండి. మీకు కుదిరితే అప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. మనము ఒకరి మీద ఎప్పుడు డిపెండ్ అవ్వకూడదు. మనమే సొంతంగా ప్రయత్నిస్తే మనకి రాందంటూ ఏమీ ఉండదు.
చూసారా ఎంత బాగుందో. ఇలా చివర్లని ఇలా నొక్కేసుకుని ఇంక వీటిని డిస్టర్బ్ చేయకూడదు, పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుని అన్నీ ఇలా చేసుకుందామండి. అన్నీ ఇలా చేసుకుని ఇలా
పనసతొనలన్నీ ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసేసుకుందాం.
ముందుగా నేను డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయ్యింది.
ఇప్పుడు ఈ పనసతొనల్ని ఫ్రై చేసేసుకుందాం.
మూగుడు పెద్దగా ఉంటే ఎక్కువ వేసుకోండి, చిన్నగా ఉంటే తక్కువ వేసుకోండి. చాలా బాగా విచ్చుకుంటాయి, చూడడానికి చాలా బాగుంటాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి, సిమ్లో పెట్టుకోవద్దు, నూనె పీల్చేస్తాయి. చూడండి, ఒక పక్క ఎగగా ఇంకో పక్కకి ఇలా తిప్పుకుందాం. చూడండి, ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇలా ఏదైనా టిష్యూ పేపర్ కానీ పేపర్ కానీ వేసుకుని వేసేసుకుంటే నూనె పీల్ చేసుకుంటారు. ఇప్పుడు మిగతాయి కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకుందాం. అలా నూనెలో వేయగానే చక్కగా విచ్చుకుంటాయి.
ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి, తీసేసుకుందాము. ఇవి ఖాళీగా వేయించుకుంటే మనకి బాగా విచ్చుకుంటాయండి.
పనసతొనలు వేయించుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు పంచదార పాకం పట్టేసుకుందాము. కప్పు పిండి తీసుకున్నాం కదండి, ముప్పావు కప్పు పంచదార తీసుకుని పంచదార కరగడం కోసం వాటర్ పోసుకుని పంచదారని బాగా కరిగించుకుందాము.
పంచదార అయితే చక్కగా కరిగిపోయి దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు తీగపాకం వచ్చిందో లేదో చూసుకుందాము. తీగపాకం వచ్చాక కట్టేసుకోవడమే. ఇలా ఒక డ్రాప్ తీసుకుని ఇలా తీగపాకం రావాలండి. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసేసుకుందాము. యాలకుల పొడి కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి
మనం డీప్ ఫ్రై చేసుకున్న పనసతొనల్ని ఈ పంచదార పాకంలో వేసి బాగా డిప్ చేయాలి.
ఇలా డిప్ చేసి పక్కకు తీసేసుకోండి. ఇలా అన్నీ డిప్ చేసేసుకుని పక్కకు పెట్టేసుకుని చల్లారాక మనం ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుంటే మనకి కావాల్సినప్పుడల్లా తినొచ్చు. మనం ఇలా డిప్ చేయకోకుండా ఇందులోనే ఈ పాకంలోనే ఉంచామనుకోండి, ఇవి ఏమవుతాయంటే మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా ఉండవు. అందుకని వీటిని చక్కగా మనము ఇలా డిప్ చేసుకుని పక్కకు పెట్టేసుకోవడం.
అంతేనండి, పనస తొనలు అయితే రెడీ అయిపోయినాయి.
నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు మీ ఫ్రెండ్స్కి చేసి పంపించాలన్నా, లేదు అనుకుంటే పిల్లలకి మీరు డిఫరెంట్గా చేయాలన్నా ఇవి మనకి చాలా ఈజీగా చేసేవచ్చు. ఇది కొత్త రెసిపీ అయితే కాదండి, మన అమ్మమ్మల కాలం నుంచి వస్తున్న రెసిపీనే. మీరు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తాను. చాలా బాగున్నాయి. నేను తినే సౌండ్ బట్టి మీకు తెలుస్తుంది కదా. ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే ఈ క్రిస్పీనెస్ ఇలానే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.